తాజాంశాన్ని చూస్తున్నాం. YCP హయాం నాటి మద్యం కుంభకోణం కేసులో ముగ్గురు నిందితులకు సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. బాలాజీ గోవిందప్ప, కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డిలకు రెగ్యులర్ బెయిల్ ఇచ్చేందుకు ధర్మాసనం నిరాకరించింది. రెగ్యులర్ బెయిల్ కోసం ట్రయల్ కోర్టుకు వెళ్లాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. రెగ్యులర్ బెయిల్ కోసం ట్రయల్ కోర్టును ఆశ్రయించాల్సిందేనని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం తేల్చెప్పింది. ట్రయల్ కోర్టును ఆశ్రయించేందుకు నాలుగు వారాల గడువు ఇచ్చింది. ముగ్గురు ఇప్పటికే డిఫాల్ట్ బెయిల్పై ఉన్నారని ప్రభుత్వ న్యాయవాదులు కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. దీనిపై స్పందించిన ధర్మాసనం డిఫాల్ట్ బెయిల్ను రెగ్యులర్ బెయిల్గా మార్చేందుకు నిరాకరించింది. రెగ్యులర్ బెయిల్ కోసం నిబంధనలు అనుసరించాల్సిందేనని తేల్చి చెప్పింది. రెగ్యులర్ బెయిల్ పిటిషన్ను ట్రయల్ కోర్టు కొట్టేసేంత వరకు మధ్యంతర రక్షణ ఉంటుందని తెలిపింది. ముగ్గురు నిందితులు ఇప్పటికే డిఫాల్ట్ బెయిల్పై ఉన్నారు. YCP హయాం నాటి మద్యం కుంభకోణం కేసులో ముగ్గురు నిందితులకు సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. బాలాజీ గోవిందప్ప, కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డిలకు రెగ్యులర్ బెయిల్ ఇచ్చేందుకు ధర్మాసనం నిరాకరించింది. రెగ్యులర్ బెయిల్ కోసం ట్రయల్ కోర్టుకు వెళ్లాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. రెగ్యులర్ బెయిల్ కోసం ట్రయల్ కోర్టును ఆశ్రయించాల్సిందేనని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం తేల్చి చెప్పింది. ట్రయల్ కోర్టును ఆశ్రయించేందుకు నాలుగు వారాల గడువు ఇచ్చింది. ముగ్గురు ఇప్పటికే డిఫాల్ట్ బెయిల్పై ఉన్నారని ప్రభుత్వ న్యాయవాదులు కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. దీనిపై స్పందించిన ధర్మాసనం డిఫాల్ట్ బెయిల్ను రెగ్యులర్ బెయిల్గా మార్చేందుకు నిరాకరించింది. రెగ్యులర్ బెయిల్ కోసం నిబంధనలు అనుసరించాల్సిందేనని తేల్చి చెప్పింది. రెగ్యులర్ బెయిల్ పిటిషన్ను ట్రయల్ కోర్టు కొట్టేసేంత వరకు మధ్యంతర రక్షణ ఉంటుందని తెలిపింది. ముగ్గురు నిందితులు ఇప్పటికే డిఫాల్ట్ బెయిల్పై ఉన్నారు.